Praise the Lord. ఈ రాత్రికాల ప్రార్థన సమయంలో మీకు అందరికీ కూడా దేవుని నామంలో శుభంలో తెలియజేస్తూ మనమందరం కూడా కలిసి ప్రార్థించుకుంటుండగా, వాక్యం ధ్యానించుకుంటుండగా దేవుడు మన మధ్యలో ఉన్నందుకు దేవునికి వందనములు చెల్లిద్దాం. దేవుడు మనల్ని ఈ దినమంతా కూడా క్షేమంగా కాపాడి మనల్ని క్షేమంగా ఇంటికి చేర్చాడు. మన పను పని స్థలంలో నుండి, పిల్లలు స్కూళ్ళ నుంచి, కాలేజెస్ నుంచి అందరూ కూడా క్షేమంగా ఇంటికి చేరి ఉన్నందుకే దేవునికి వందనం చెల్లిద్దాం. ఈ దినము దేవుడు వాక్య ధ్యానం నిమిత్తం ఇచ్చినటువంటి వాక్యము తొంభైవ కీర్తన పదిహేడవ వచనము. మా దేవుడైన యెహోవా ప్రసన్నత మా మీద నుండునుగాక, మా చేతి పనిని మాకు స్థిరపరచుము, మా చేతి పనిని స్థిరపరచుము. ఈ మాటలు దైవజనుడైన మోషే చేసినటువంటి ప్రార్థన. ఎంత ఆయన ఎంత గొప్ప దైవజనుడు, ఆయన ఎంతో అద్భుతమైనటువంటి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే అతడికి దేవునితో ఎక్కువ అనుబంధం ఉంది కదా. అతడు ఎన్నిసార్లు ఎన్ని రోజుల పాటు దేవుని సన్నిధిలో కూర్చుని దేవునితో ముఖాముఖిగా మాట్లాడినటువంటి వాడు, ఒక స్నేహితునిలాగా మాట్లాడినటువంటి వాడు. అలాంటి వాడు దేవుని యొక్క ఆ గొప్పతనాన్ని ప్రశంసిస్తూ మరి ప్రార్థిస్తూ ఉన్నాడు దేవుని యొక్క కృప కొరకు. ఎందుకంటే ఈ లోకంలో మన జీవితము అల్పమైనటువంటి జీవితం. ఈ అల్పమైన జీవితాన్ని మనము ఏ విధంగా మరి దేవుని కృపతోనే మనం జీవించాలి. ఎందుకంటే ఆయన సహాయం లేనిది, ఆయన కృప లేనిది మనము జీవించలేము. అందుకే మనము దేవునితో నిత్యము అనుబంధం కలిగి ఉండాలి. మరి ఇతడు చివరిగా చేస్తున్నటువంటి మాట, ఆ అతడు అంటే ప్రార్థన అంతా చేసిన తర్వాత చివరిలో పదిహేడవ వచనంలో మా దేవుడైన యెహోవా ప్రసన్నత మా మీద నుండునుగాక అని అంటున్నాడు. అంటే ఆయన యొక్క ప్రసన్నత, దేవుని యొక్క ఆశీర్వాదము, దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క కృప మనతో ఉండాలని అతడు కోరుతూ ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రతి ఒక్క పని మీద అంటే మనకు ఈ లోకంలో విజయం లభించింది అంటే అదంతా కూడా, ఆ విజయం అంతా కూడా కేవలం దేవుని యొక్క కృప మీదనే ఆధారపడి ఉంటుంది. దేవుని యొక్క సన్నిధి మనతో ఉంటేనే మనమంతా కూడా విజయం సాధించుతాం. మనము కంప్లీట్గా దేవుని పైన మాత్రమే మనము ఎప్పుడైతే డిపెండ్ అయి ఉంటామో అప్పుడు మన యొక్క మానవ ప్రయత్నం అంతా కూడా విజయవంతమవుతుంది. దేవుని కృపతోనే సమస్తమైన ప్రయత్నం ఆ, విజయవంతమవుతుంది. అందుకే మా మీద ఆయన ప్రసన్నత ఉండుగాక, మా చేతి పనిని స్థిరపరచుము అని చెప్తున్నాడు. ఈ లోకంలో మనకంతా కూడా దేవుడు అనేకమైన తలాంతులను ఇచ్చి ఉన్నాడు. ప్రతి ఒక్కరు కూడా తమ జీవన జీవనము ఒక ప్రత్యేకమైన వృత్తి ద్వారా జరిగిస్తూ ఉంటారు. ఈ లోకంలో కళాకారులు ఎంత ఎంతో మంది ఉన్నారు కదా. వారందరూ తమ తమ కళా కళలను ప్రదర్శించుకుంటూ జీవనం చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. అంతేకాదు, జీవితంలో మనం ఒకవేళ ఏదైనా ఉద్యోగంలో ఉన్నప్పటికీ కూడా ప్రతిదానికి కూడా ఒక ఒక స్కిల్ అవసరం, ఒక నైపుణ్యత అవసరం. ఒకవేళ టీచింగ్ చేసే వాళ్ళకైతే టీచింగ్లో నైపుణ్యత ఉండాలి. మరి ప్రొఫెసర్గా ఉన్నవారు వారికి తగినటువంటి స్కిల్స్ వారికి ఉండాలి. అదేవిధంగా డాక్టర్స్ అయితే వారికి తగిన స్కిల్స్ వారికి ఉండాలి. ఇంజనీర్లు అయితే వారికి తగిన స్కిల్స్ ఉండాలి. ఆర్కిటెక్చర్ అయితే ఆర్కిటెక్ట్స్ అయితే వారికి తగిన స్కిల్స్ ఉండాలి. ఈ విధంగా ఒక గొప్ప ఏ ప్రొఫెషన్లో ఉన్నప్పటికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా ఒక స్కిల్ అనేది అవసరం. ఆ స్కిల్స్ అన్నీ మనకి ఎలా వస్తాయి? దేవుడు ఇస్తేనే కదా. దేవుడు మనల్ని అందరినీ కూడా ఒక ప్రత్యేకమైన ఉద్దేశంతో సృష్టించాడు. మనకందరికీ కూడా అనేకమైన తలాంతులను ఇచ్చి ఉన్నాడు. మరి మనము మన పని మనము చేస్తున్నప్పుడు మన చేతి పనిని ఆయన స్థిరపరచాలి. ఆ విధంగా స్థిరపరిచినప్పుడే మనము విజయవంతం అవుతాము. ఎన్ని మార్లు కొన్నిసార్లు ఫెయిల్ అవుతూ ఉంటాం కదా, అప్పుడు అంటే మనం దుఃఖపడతాం. అయితే దేవుని కృప మన పైన ఉన్నప్పుడు మనం ఎంతో జాగ్రత్తగా ఉంటాము, ఎంతో జాగ్రత్తగా చేస్తాము. దేవుని యొక్క కృప చేతనే మనము ప్రతిదీ కూడా విజయవంతంగా చేయగలుగుతాము. కాబట్టి మనము ఈ ఈ యొక్క వాక్యము ధ్యానించినప్పుడు మనం కూడా నిత్యము అడగాలి, ఈ దినం మనకేం జ్ఞానం అవసరం? కంప్యూటర్స్లో జ్ఞానం అవసరమా? చదువులో జ్ఞానం అవసరమా? మనకు అసలు అర్థం కావడం లేదా? దానికి కావాల్సిన జ్ఞానం కానీ, లేకపోతే ఒక పని చేయాలంటే దానికి కావాల్సిన జ్ఞానం కానీ, మరి డి డిసెక్షన్ చేస్తూ ఉంటారు చదువుకునే పిల్లలు, మరి రికార్డ్స్ రాస్తూ ఉంటారు, మరి బొమ్మలు వేస్తూ ఉంటారు. వీటన్నిటికి కూడా జ్ఞానం అవసరమే కదా. ప్రతిదానికి జ్ఞానం అవసరం. కాబట్టి ఆ జ్ఞానం కొరకు మనం దేవుణ్ణి అడగాలి. మా చేతి పనిని స్థిరపరచుము అని అడగాలి. మరి ప్రతి దాంట్లో కూడా తప్పకుండా ఒక నైపుణ్యత అవసరమై ఉంటుంది. కాబట్టి మనం ఆ నైపుణ్యత కొరకు దేవుని పైన ఆధారపడాలి. దేవుని పైన ఎప్పుడైతే ఆధారపడతామో అప్పుడు మనము తప్పకుండా విజయవంతంగా జీవించగలుగుతాము. ఆయన యొక్క కృప కొరకు మనం కనిపెట్టాలి. ఆయనను నిత్యము ప్రార్థిస్తూ ఆయన యొక్క ఆశీర్వాదం కొరకు, ఆయన యొక్క గైడెన్స్ కొరకు మనం ఎదురు చూస్తూ ఉండాలి. ఈ విధమైనటువంటి కృప కొరకు మనం ప్రార్థన చేద్దాం. మరి మనమంతా కూడా ఈ దినము ఈ మాటను జ్ఞాపకం చేసుకుంటూ ధ్యానం చేసుకుంటూ రాత్రి నిద్రించబోతున్నాం కదా. అంతకు అంతకు ముందుగా మనము ప్రార్థనలోనికి వెళ్దాం. ప్రభా, పరిశుద్ధుడా, గొప్ప దేవ, నీకు వందనములు. నీ కృప కొరకు మేము కనిపెట్టుకొని ఉన్నాం తండ్రి. నీ ప్రసన్నత మా మీద నుండును గాక. మా చేతి పనిని మాకు స్థిరపరచండి తండ్రి. ప్రభా, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నటువంటి అనేకులు వారికి ఏ అవసరత ఉన్నదో, ఏ స్కిల్స్ వారికి అవసరమో వీటన్నిటిని బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. దేవా, కృపతో కనికరంతో సహాయం చేయండి. దేవా, అద్భుతములు చేయ దేవుడు, ప్రతి ఒక్కరికి కూడా నైనా మీ యొక్క మీ యొక్క నైపుణ్యత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. అవును ప్రభా, అలనాడు మరి పాత నిబంధన కాలంలో మీరు ఆ మందిరమును నిర్మించేటప్పుడు తండ్రి మోషేకు మీరు సెలవిచ్చిన ప్రకారంగా కొంతమందిని ఆత్మపూర్ణులుగా చేసుకున్నారు. అవును ప్రభా, వారిని ఆత్మపూర్ణులుగా చేసుకొని వారి ద్వారా మీ యొక్క పనిని చేయించుకున్నారు. బెసలేలు మరి అహోలియాబు అని వారితో తండ్రి నువ్వు ఆత్మపూర్ణునిగా చేసి వారి ద్వారా అనేకమైనటువంటి పనులు చేయించుకున్నారు దేవా. మరి ఆ మందిరమును ఎంతో అద్భుతంగా తీర్చిదిద్దేలాగా వారికి మీరు జ్ఞానం ఇచ్చారు. అదేవిధంగా ప్రభా, ఈ లోకంలో మాకు కూడా మా మా యొక్క జీవితాలలో మాకు కావాల్సినటువంటి నైపుణ్యత అయినా నీకు మహిమకరంగా మేము చేయాలంటే నీ యొక్క నైపుణ్యత మాకు కావాలి, నీ యొక్క ఆత్మపూర్ణత మాకు కావాలి. మీరిచ్చే ఆ స్కిల్స్ కొరకు మేము ఎదురు చూస్తూ నిన్ను ప్రార్థిస్తున్నాం తండ్రి. మా జీవితాలను ఆ విధంగా మేము నీకు అప్పగించుకొని నీ నడుపుదలతో మేము ముందుకు సాగడానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, ఈ దినమంతా కూడా మీరు మాకు తోడై ఉన్నారు. మా పనులలో మాకు కావాల్సిన స్కిల్స్ అనుగ్రహించి మమ్మల్ని ఎంతగానో జయప్రదంగా నడిపించారు తండ్రి. మరి మా యొక్క ప్రయాణాలను క్షేమంగా నడిపించారు, నీకు వందనములు. మా ప్రభా, మరి ఈ దినం మా అపరాధములను క్షమించండి. ఇతరులు మాడలా చేసిన అపరాధములను కూడా మేము క్షమిస్తున్నాము. మాలో ఉన్నటువంటి ద్వేషం కానీ అసూయ కానీ ఏది కూడా లేకుండా చేయమని ప్రార్థిస్తున్నాం. ఎందుకంటే ప్రభా, అవన్నీ మాలో ఉన్నట్లయితే ప్రభా మేము ఎప్పుడు కూడా నీకు అనుకూలంగా జీవించలేము, నీకు ఇష్టమైనటువంటి వారుగా జీవించలేము. రాత్రి వేళల మేము చక్కగా నిద్రించలేము. మరి హృదయంలో మరి ఒక ఆందోళన, ఒక అలజడి ఉన్నట్లయితే మా ప్రభా మేము సరిగా నిద్రించలేము. కాబట్టి నీ సన్నిధిలో మేము అడుగుతున్నాము, బ్రతిమాలుతున్నాము, మాలో క్షమాపణ హృదయమును దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ దినం ప్రభా ప్రజలందరినీ మీరు ఎంతగానో క్షేమంగా కాపాడినారు. ప్రతి ఒక్కరిని కూడా క్షేమంగా నడిపించినందుకై నీకు వందనం చెల్లించుకుంటున్నాము. ఎవరెవరైతే ప్రభా ఈ దినము మరి ఆకస్మికంగా ప్రమాదాలకు గురయ్యారు, ఆకస్మికంగా అనారోగ్యాలకు గురయ్యారు, వారందరినీ బట్టి మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము నాయన. వారికి త్వరగా ట్రీట్మెంట్ అనుగ్రహించి త్వర త్వరగా వారు స్వస్థత నందునట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాము. ఈ దినము నూతనంగా ఉద్యోగాలు పొందుకున్న వాళ్ళు, నూతనంగా వివాహాలు కుదిరినటువంటి వారు, నూతనంగా ప్రభా అనేకమైన కార్యములు ప్రారంభించి బిజినెస్లు ప్రారంభించిన వారందరినీ బట్టి కూడా నీకు వేలాది వేల స్తోత్రము చెల్లించుకుంటున్నాం. ఎందుకంటే ప్రభా మరి వారికి అందరికీ ఇచ్చిన ఆ గొప్ప మేలులను బట్టి మీకు వందనములు మా ప్రభా. ఎంతమంది అయితే సంతానం కలిగినదని కన్సీవ్ అయిన వార్తను విని ఉన్నారు, వారిని బట్టి కూడా మీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి, ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞత హృదయం కలిగి కృతజ్ఞతతో జీవించుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. దేవాది దేవ, మరి ఇంకా ఉద్యోగాలు రాలేదని, వివాహాలు కుదరలేదని, సంతానం కలగలేదని ఒక విధమైన నిరాశతో నిస్పృహతో ఉన్నటువంటి వాళ్ళను లేవనెత్తండి ప్రభా. ప్రతి ఒక్కరికి తగిన కాలంలో సాటి అయిన సహాయం మీరు అనుగ్రహిస్తారు, తగిన సమయంలో తగిన సహాయం చేస్తారు ప్రభా. ప్రతి ఒక్కరిని దీవించే దేవుడు మీరు. అయితే ప్రతి ఒక్క ఒక్కరి విషయంలో కూడా మీకు ఒక్కొక్క ప్రణాళిక ఉంటుంది. ఆ ప్రణాళిక చొప్పుననే జరిగిస్తారు. కాబట్టి మేము నీకు స్తుతులు చెల్లిస్తూ నిన్ను అడుగుతున్నాం తండ్రి, ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించే దేవా, మీరు వాళ్ళను ఆదరించమని ప్రార్థిస్తున్నాము మా ప్రభా. తండ్రి, మరి ఎవరు కూడా నిరాశకు నిస్పృహకు గురి కాకుండా నిరీక్షణ కలిగి కనిపెట్టే హృదయం కలిగి ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి దేవా. మరి ఆ హాస్పిటల్స్లో ఎంతమంది అయితే అడ్మిట్ అయ్యి అనారోగ్యంతో ఉన్నారో వాళ్ళని బట్టి కూడా మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. వారికి అందరికీ కూడా త్వరగా స్వస్థత అనుగ్రహించండి తండ్రి. త్వరగా ఇళ్ళకు చేరినట్లుగా సహాయం చేయండి. వారు ఎంత వేదన పడుతున్నారో దాన్ని బట్టి మీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం నాయన. కృపతో కనికరంతో సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా దేవ, అద్వితీయ దేవుడవు తండ్రి, ఆశ్చర్యకరుడైన దేవుడవు తండ్రి, నీవే నాయన కనికరంతో వారిని కాపాడమని ప్రభానైనా మరి స్వస్థపరిచి మరి ఆ కుటుంబ సభ్యులకు నా ఆందోళనను తీసివేయండి. మరి వారు ఎంత కష్టపడుతున్నారో ప్రభా, ఎన్ని ప్లాన్స్ వేసుకోవాల్సి వస్తున్నది, ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటున్నారు నాయన. వారికి అందరికీ కావాల్సిన సహాయం మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, కుటుంబాలలో సంతోషం సమాధానం అనుగ్రహించండి ప్రభా. ఏ ఇంట్లో కూడా ఆ మరి మనస్పర్ధలు లేకుండా కాపాడండి మా తండ్రి. ముఖ్యంగా ప్రభా, ఇళ్ళలో ఉన్న చిన్న పిల్లల్ని మీరు ప్రతి చిన్న బిడ్డ మీరు ఆశీర్వదించండి. ప్రతి చిన్న బిడ్డ కూడా నాయన నీ దయందును మనిషి దయను వర్ధిల్లునట్లుగా సహాయం చేయండి ప్రభా. వారికి మంచి జ్ఞానం అనుగ్రహించండి, మంచి ఎదుగుదల దయచేయండి. గ్రోత్ అండ్ డెవలప్మెంట్ నార్మల్గా మరి చక్కగా ఉండినట్లుగా తండ్రి ఎలాంటి లోపములు లేని స్థితిని ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, నీ జ్ఞానంతో ప్రతి ఒక్కరు కూడా ఎదుగుటకు సహాయం చేయండి. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా వాళ్ళని బట్టి ఎంతో జాగ్రత్తగా జ్ఞానంతో మసులుకున్నట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. విద్యార్థులందరినీ దీవించండి. వారందరూ చదువుకుంటుండగా వారికి మంచి తెలివిని, జ్ఞానమును, జ్ఞాపక శక్తులను అనుగ్రహించండి. వారి చదువులో ప్రిపేర్ అవుతుండగా నాయన ప్రతి విషయంలో వారికి మంచి అండర్స్టాండింగ్ అనుగ్రహించండి, అవగాహన చేసుకునే శక్తిని అనుగ్రహించండి తండ్రి. ఎవరు కూడా నాయన కృంగుదలకు గురి కాకుండా కాపాడండి ప్రభా. మరి ప్రతి పాఠాన్ని కూడా వారు చక్కగా అర్థం చేసుకొని వారు మరి సరైనటువంటి రీతిలో సిద్ధపడి చక్కటి విజయమును పొందుకునేలాగా ఉన్నత స్థాయికి చేరేలాగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మంచి సమయమును, టైం మేనేజ్మెంట్ వారికి దయచేయండి ప్రభా. మరి ప్రతి విషయంలో జాగ్రత్తగా ఉండినట్లుగా సహాయం చేయండి. ఎలాంటి సైతాను శోధనలకు చిక్కుకొనకుండా కాపాడమని కూడా వేడుకుంటున్నాము. మా తండ్రి దేవా, మరి ఈ రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సులను, ఇతర సిబ్బందిని దీవించండి. వారికి అందరికీ మంచి జ్ఞానం ఇచ్చి మరి ఓపికను, సహనం ఇచ్చి కాపుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. సైనికులను దీవించండి. వారు కూడా ఎంతో జాగ్రత్తగా ఈ దేశాన్ని కాపాడుతూ వస్తున్నారు. మా ప్రభు వారికి మీ జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. దేవా, నీకే స్తుతి, నీకే స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మా ప్రభా, ఎవరెవరైతే నాయనా ప్రభా మరి కష్టాలలో, ఇబ్బందులలో ఉన్నారో వారిని అందరినీ మీరు కనికరించండి. ముఖ్యంగా ప్రభా ఎంతో మంది నాయన మరి మరి తండ్రి అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులలో ఉంటున్నారు. మా ప్రభా తండ్రి వాళ్ళని కనికరించి లేవనెత్తండి, వారికి తగిన మార్గం చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. బిజినెస్లో లాస్ వచ్చిందని ఎవరెవరైతే దుఃఖంలో ఉన్నారో వాళ్ళని కూడా మీరు లేవనెత్తండి. మా ప్రభా వారు తండ్రి తిరిగి పుంజుకునేలాగా వారికి మంచి జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా ప్రభా తండ్రి ఒంటరి తల్లులను, ఒంటరి మహిళలను దీవించండి. మరి అనాథలుగా ఉన్నటువంటి వృద్ధులను, చిన్నారులను దీవించండి తండ్రి. మా ప్రభా వారందరికీ మీరే కావాల్సిన కాపుదల, మీరు కావాల్సిన ఆదరణ దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ఏ కుటుంబంలో అయితే ఆత్మీయులను కోల్పోయి దుఃఖంలో ఉన్నారో వారిని కూడా మీరు ఆదరించండి. వారికి మీరే ఓదార్పును, ఆదరణ ఇవ్వగలిగిన దేవుడు తండ్రి. మీరు తప్ప ఎవరూ లేరు ప్రభా. మీ పైననే మేము ఆధారపడి ఉన్నాం. ప్రతి ఒక్కరిని దీవించి నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా దేవ, మరి ఈ రాత్రి వేళ ప్రయాణాలు చేస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. వారిని క్షేమంగా వారి వారి గమ్యస్థానం చేర్చండి. మరి వారు ప్రయాణిస్తున్నటువంటి వాహనాలపై నీ రక్తం ప్రోక్షిస్తున్నాం నాయన. మా తండ్రి, ముఖ్యంగా మరి డ్రైవింగ్ చేస్తున్న వ్యక్తి అప్రమత్తత ఉన్నట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాము. ఆకస్మిక ప్రమాదములు కలగకుండా కాపాడమని వేడుకొంచున్నాము.
దేవా దయమయుడా, నిద్రలేమితో బాధపడుతున్న వారిని కూడా మీరు దీవించండి ప్రభా. ప్రతి ఒక్కరు కూడా వారిలో ఉన్నటువంటి ఆ కోపమును, అసూయను, ద్వేషము ఇలాంటి వాటిని అన్నింటిని తొలగించుకొని క్షమాపణ హృదయం కలిగి తండ్రి వారు పూర్తిగా నీ పైన ఆధారపడినట్లుగా నీ వాక్యముని ధ్యానించుకుంటూ మరి ఆ నిద్ర పరు పడకలపై పరుండినప్పుడు కూడా నిన్ను ధ్యానించుకుంటూ పడుకునేలాగున సహాయం చేయండి. ఆ విధంగా వారు చక్కటి నిద్రను పొందగలుగుతారు ప్రభా. మరి కీర్తనలు మూడు నాలుగు కీర్తనలు చక్కగా చదువుకొని తన్ని ధ్యానించుకొని పడుకునేలాగున సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా ప్రభా తండ్రి, మమ్మల్ని అందరినీ కూడా నీ చేతులకు అప్పగించుకుంటున్నాము.
ఈ రాత్రి మేము నిద్రించబోతుండగా మీరు మాకు తోడై ఉండమని ప్రార్థిస్తున్నాము. తండ్రి, రాత్రి వేళ కలుగు భయాలకు ఎలాంటి భయం మాకు లేదు. మాకు మీరు తోడుగా ఉన్నారు కాబట్టి మేము భయపడము. ఏ తెగులు మా గుడారమును సమీపించదని మీరు వాగ్దానం ఇచ్చి ఉన్నారు. తండ్రి, మీ దూతలు మాకు కాపుదలగా ఉన్నారు కనుక మేము వందనాలు చెల్లించుకుంటున్నాము. తండ్రి, మీరు మమ్మల్ని అందరినీ కూడా కునుకక నిద్రపోక కాపాడే దేవుడే ఉంటున్నారు కనుక నాయన మేము ఎంతో మరి ధైర్యంగా ఉంటున్నాము. మా తండ్రి దేవా, మా పైన నీ రక్తపు కంచె ఉంచండి. మా ప్రాణములను, శరీరములను, ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. రాత్రంతా ఈ ప్రభా ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడండి. మరి మంచి నిద్రను అనుగ్రహించండి, రెస్ట్ను అనుగ్రహించండి. దుష్ట స్వప్నాలు కానీ దొంగ భయాలు కానీ ఎలాంటి విషపురుగు కాట్ల వల్ల కానీ భయం లేకుండా కాపాడండి. ప్రభా, రేపటి దినాన మేము చేయవలసిన పనులన్నీ నీ చేతులకు అప్పగించుకుంటున్నాం. ఎంతో సిద్ధపడ్డాం తండ్రి. మా ప్రణాళికలన్నీ నీ ముందు పెడుతున్నాం. అవన్నిటిని కూడా జయప్రదంగా చేయడానికి మీరే మాకు కృప చూపించి మా మా చేతి పనిని స్థిరపరచమని ప్రార్థిస్తున్నాము. తండ్రి, రాత్రంతా కూడా మంచి రెస్ట్ను ఇచ్చి మరి మంచి నిద్రతో మాకు సంతోషం ఇచ్చి ఉదయకాలంన సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.